అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఆ ఒక్క మ్యూజియంను సందర్శిస్తే చాలు, ఆదివాసీల కళలు సంప్రదాయాలు సాక్షాత్కారం అవుతాయి. భావితరాలకు గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, ఆహారపు అలవాట్లు, వేషధారణ తదితర విషయాలు తెలియచేయాలని ముఖ్య ఉద్దేశంతో గిరిజన మ్యూజియం ఏర్పాటుకు అంకురార్పణ జరిగింది. భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ వరకు వ్యాపించి ఉన్న అడవుల్లో ఎన్నో గిరిజన జాతుల ప్రజలు అనాదిగా నివాసాలు ఏర్పరచుకున్నారు. కాలక్రమేణా అడవుల విస్తీర్ణం తగ్గటంతో పాటు ప్రజల జీవన విధానాలు మెరుగుపడటంతో ఈ ఆదివాసీ చరిత్ర కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే భవిష్యత్తు తరాలకు గిరిజన ఆదివాసీల సాంప్రదాయాలు తెలిసేలా ఈ ట్రైబల్ మ్యూజియంను రూపుదిద్దుకుంటుంది. ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, కళలను కాపాడేందుకు భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారులు బాధ్యతలు నిర్వహించిన పలువురు ఐఏఎస్ అధికారులు ఆలోచన నుంచి పుట్టిందే ఈ tribal museum. ప్రస్తుతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలోని ఐటీడీఏ ఆవరణలో tribal museum ఏర్పాటు చేశారు. కోయ, కొండరెడ్డి, నాయకపోడు, బంజారా, దళిత జాతుల వారు ఉపయోగించే కొన్ని అరుదైన వస్తువులు, వారి ఆచార వ్యవహారాలను, జీవన విధానాలను ప్రతిబింబించే వస్తువులను ట్రైబల్ మ్యూజియంలో భద్రపరిచారు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్యకాలంలో అశోక్ కుమార్ అనే అధికారి భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారిగా, పీఓగా బాధ్యతలు నిర్వహించిన సమయంలో tribal museum ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలను సిద్ధం చేశారు. భద్రాచలం ఐటీడీఏ పీఓ రాహుల్ భావితరాలకు సమాచార వేదికగా tribal museum నిలుస్తుంది. అడవి బిడ్డల ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు ప్రచారానికి చాటి చెప్పేందుకు tribal museum వారధి కానుంది. ఆదివాసీలో వినియోగించిన అతి పురాతన వస్తువులను సేకరించి మ్యూజియంలో భద్రపరిచారు. ఇవి పర్యాటకుల భక్తులను ఆకట్టుకుంటాయి అన్నారు. గిరిజనుల ఇళ్ళు, వాకిళ్ళు, ఎడ్ల బండ్లు, వేటకు ఉపయోగించిన వస్తువులు, పనిముట్లకు museum వస్తువుశాల కానుంది. ఇందులో గిరిజన వ్యవహారాలకు సంబంధించి చిత్రాలు, కళాఖండాలు మంత్రముగ్ధులను చేస్తాయి. ట్రైబల్ మ్యూజియంలో అన్ని సకల సదుపాయాలు కల్పించడంతో పాటు పర్యాటక స్పాట్గా తీర్చిదిద్దనున్నట్లు పీఓ పేర్కొన్నారు.
యూనిటీ అధికారులు, ఆదివాసీ సంఘాలు ఎంతో కష్టపడి మ్యూజియంను ఏర్పాటు చేశారు చేసుకున్నారని, దీని వెనుక వారి కృషి ఎంతో ఉందన్నారు. ఐటీడీఏ సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ, Integrated Tribal Development Agency, Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లోని తొమ్మిది జిల్లాల్లో భారత ప్రభుత్వం, కేంద్రంలో భారత ప్రభుత్వ గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ గిరిజనుల సంక్షేమం కోసం పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించారు. ఈ ఐటీడీఏకు నిధుల పంపిణీ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా జరుగుతుంది. భారత రాజ్యాంగంలోని మూడు వందల ముప్పై ఆరు ఆర్టికల్లో షెడ్యూల్ తెగల గురించి నిర్వహించడం జరిగింది. మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారం భారత రాష్ట్రపతి ప్రకటించిన గిరిజన తెగలు కానీ, సమాజాలు కానీ, వాటిలో భాగాలు కానీ గిరిజన తెగల గుంపులను షెడ్యూల్ తెగలుగా గుర్తించారు. కొన్ని తెగలను గిరిజన తెగల జాబితాలో చేర్చడానికి కానీ తీసివేయడానికి కానీ పార్లమెంటుకు మాత్రమే అధికారం ఉంది. వీరిని రాజ్యాంగ పరంగా షెడ్యూల్ తెగలు అంటారు. కేంద్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ వారి లెక్కల ప్రకారం మొత్తం దేశంలో ఏడు వందల షెడ్యూలు తెగలు ఉన్నాయి. అందులో డెబ్బై ఐదు షెడ్యూల్ తెగలు ఇంకా పురాతన సాంకేతిక స్థాయిలో ఉండి ఆర్థికంగా, విద్యాపరంగా చాలా వెనకబడి ఉన్నాయి. వారిని పీవీటీజీ ప్రివేటివ్ ట్రైబల్ గ్రూపుగా పిలుస్తారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం పది పాయింట్ నలభై రెండు కోట్లు షెడ్యూల్ తెగల జనాభా ఉంది. మధ్య దక్షిణ భారతదేశంలో గిరిజన జనాభా ఎక్కువగా ఉంది. ఈశాన్య భారత్లో షెడ్యూల్ తెగల జనాభా సాంప్రదాయ ఎక్కువ. మొత్తం దేశంలో గిరిజన జనాభాలో ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై ఆరు శాతం గ్రామీణ ప్రాంతంలోనే ఉన్నారు. షెడ్యూల్ తెగలుగా గుర్తించేందుకు లోకూరు కమిటీ కొన్ని ప్రామాణికాలని నిర్దేశించింది. అవి ఆహార సేకరణ, పోడు వ్యవసాయంలో అతి పురాతన సాంకేతిక విధానం అనుసరించుట, ప్రత్యేక సంస్కృతి అనగా భాష, ఆచారాలు, కళలు, నమ్మకాలు, ప్రత్యేక నివాస ప్రాంతం అనగా అడవి కొండలు లాంటివి, బయట వారితో కలవటానికి ఇష్టపడకపోవటం, బాగా వెనకబడి ఉండటం అనగా మానవాభివృద్ధి సూచికలు, విద్య, ఆరోగ్యం, ఆదాయం లాంటివి. ఇలా మరి గిరిజన సంప్రదాయాలు, వాళ్ళ కళలు, వారు వాడే పనిముట్లు గురించి ఈ భద్రాచలం ఐటీడీఏ చక్కటి వస్తువులు, వారు వాడిన వస్తువులను మ్యూజియంలో భద్రపరిచి ప్రజలకు, సందర్శకులకు వాటి ఉపయోగం ఏంటి, వారు ఆనాడు ఎలాగా ఉపయోగించారు ఈ వస్తువుల్ని, వారు కళలు సాంప్రదాయాలు ఏ విధంగా ఉన్నాయని కళ్ళకు కట్టినట్లుగా అవి వారు మ్యూజియంలో భద్రపరిచి చూపించారు. భద్రాచలం సందర్శించే ప్రతి ఒక్కరూ ఈ మ్యూజియంను సందర్శించి గిరిజన సాంప్రదాయాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడం కూడా ముఖ్యమే. ఎందుకంటే ప్రాచీన కళలు అంతరించిపోతున్నాయి. మరి ప్రాచీన కళల గురించి కళ్ళకు కట్టినట్టుగా చూపించిన ఐటీడీఏని ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు.
మీరు కూడా సందర్శిస్తారని కోరుతూ, మరి ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మీరు లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media. నేను కుటుంబరావుని. అందరికీ ధన్యవాదాలు.